Hey guys, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు కనుమ రోజు అనమాట. మేమైతే దగ్గరలో ఉన్న Tallaburidi గ్రామంలో అయితే Injamma Konda Jaatara అయితే జరుగుద్ది అనమాట. మేమైతే ఈరోజు ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. It's a small clip అనమాట. మేమైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మా అర్జున్ రెడ్డితో అయితే మా వాడితో అయితే మేమైతే ఈరోజు ఇంటి దగ్గర నుంచి అయితే ఇంజమ్మ కొండకైతే బయలుదేరుతున్నాం అనమాట. Okay, let's go. మనమైతే అదే ఇంజమ్మ కొండ అనమాట. ఇదే కొండ. ఆ పైకి చూస్తున్నారు కదా, ఆ పైకి ఎక్కుతారు. అండ్ చుట్టుపక్కల విలేజెస్ కూడా చాలా అయితే చాలా బాగా కనిపిస్తాయి అనమాట. సూపర్గా వ్యూ ఉంటుంది. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచే ఇక్కడ నుంచి అయితే చాలామంది కింద నుంచి ఎక్కిపోతున్నారు అనమాట, ఈ స్టార్టింగ్ నుంచి అనమాట. ఓకే, మేము కూడా ఇప్పుడైతే దానిపైకి అయితే ఎక్కబోతున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా ఈ విధంగానే పైకి అనేది ఎక్కుతాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వాహనాలు అనేవి ఏకంగా వచ్చిపోతున్నారు అనమాట. చాలామంది ఇప్పటికే వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇప్పుడే వచ్చామన్నమాట. చాలామంది ఎర్లీగా వచ్చి మొత్తం తిరిగి కొనుక్కుని ఏదైనా సామానాలు కానీ తినే శనగలు కానీ కొనుక్కుని అయితే వెళ్ళిపోతున్నారు. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు కూడా ఇప్పుడే స్టార్టింగ్ నుంచి ఈ కింద నుంచి అయితే ఎక్కుతున్నారనమాట. ఓకే, చాలామంది అయితే వెళ్ళిపోతున్నారు, చాలామంది ఇప్పుడే బయలుదేరుతున్నారు. నేను నేను మా వాడైతే చూస్తున్నారు కదా, మా మా బొడ్డోడు అనమాట. ఇద్దరమైతే ఇప్పుడైతే ఈ కొండపైకి వెళ్ళిపోతున్నాం. ఓకే, చాలామంది ఇప్పటికే ఇంటికి వెళ్ళిపోతున్నారు. మాకు దగ్గరగా మూడైతే అవుతుందన్నమాట. మూడు గంటలకి మేమైతే వచ్చేసాం. ఫైనల్లీ కొండపైకి అయితే వచ్చేసామన్నమాట. మా వాడైతే స్టార్టింగ్ కింద నుంచి అయితే వీడియో రికార్డింగ్ చేయడానికి ఇవ్వలేదన్నమాట, అందుకే వీలు అవ్వలేదు. ఒక కొండపైకి అయితే వచ్చేసాం. ఇదే ఆ విలేజ్ అనమాట, Tallaburidi village. చూస్తున్నారు కదా, పైనుంచి తీస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా అయితే చాలా పెద్ద విలేజ్ అనమాట. ఓకే, చాలా అయితే చాలా పెద్దది. చుట్టుపక్కల కూడా పొలాలు అయితే చెరువులు అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఆ చుట్టుపక్కలలో ఈ కొండ కూడా ఒకటే అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, మొత్తం వ్యూ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఆ రోడ్లోనే మొత్తం సామానాలు కొనుక్కోవడానికి అయితే అరేంజ్మెంట్స్ చేస్తారనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే మొత్తం కూడతారు. ఇంకా టైం అయితే అవ్వలేదన్నమాట. టైం అయితే అవ్వలేదు. చాలా అయితే చాలామంది వస్తారు. అదే టాప్ అనమాట. ఆ టాప్ పైకి ఇప్పుడు వెళ్ళి అక్కడ నుంచి చూస్తే మొత్తం బాగా కనిపిస్తుంది అనమాట. అదే టాప్ చుట్టుపక్కల అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకే, మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, కొంచెం జూమ్ ఇన్ చేద్దాం. అంతకంటే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే కదా, ఏమాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. వీడియో కింద మన ఛానల్ నేమ్ పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. ప్లీజ్ గైస్, కొత్తగా ఎవరు చూస్తున్నా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఓకే, ఇక్కడ చూస్తున్న రైట్ సైడ్లో అది వచ్చేసి పీచు మిఠాయి అనమాట, రెడ్ కనిపిస్తుంది.
అది మొత్తం అమ్ముతున్నారు. బట్ ఈ పీచు మిఠాయి అనేది డేంజర్ అంట తెలిసింది. అలాంటి పీచు మిఠాయి జాతరలో అమ్ముతున్నప్పుడు దయచేసి తినకండి. అందులోనొక జస్ట్ ఏంటంటే ఏదో యూజ్ చేస్తారంట, కెమికల్ యూజ్ చేస్తారు అది ఎర్రగా రావడానికి. అలాంటి పీచు మిఠాయిస్ అయితే తినకండి ఫ్రెండ్స్. ఓకే, ఇదే అనమాట. మేమైతే ఇప్పుడు టాప్లోకి వెళ్తున్నాము.
రమ్మ పైకి వెళ్దారా?
ఇదే ఇది వచ్చేసి గుడి. ఇదే ఫస్ట్ కట్టిన గుడి అనమాట. ఇక్కడే వెలిసింది ఇంజమ్మ తల్లి అనమాట. ఓకే, ఇక్కడ ఇంజమ్మ తల్లి ఫస్ట్ టైం వెలిసింది, అందుకే గుడి అనేది కట్టారు. అండ్ ఇక్కడ జాతర కూడా కనుమ నాడైతే జరుగుతుందనమాట. మేమైతే టాప్లోకి వెళ్తున్నాం.
వీడియో రికార్డింగ్ అలా చూసుకోవడానికి బాగుంటుంది.
ఇక్కడైతే మా పక్క విలేజ్ల వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళతో కాసేపు మాట్లాడైతే <laughs> మేమైతే పైకి వెళ్ళామన్నమాట.
ఏడైతే మరి
ఏంటి బ్రో వీడియో రికార్డ్ చేస్తున్నావు అంటున్నారనమాట మా బ్రోస్ అండ్ మామ అనమాట.
డొల్ పెయింట్ వేస్తాను, తర్వాత చూడలేదు నేను, కొట్టించాను కానీ.
లెఫ్ట్ సైడ్లో ఉన్న అతను, మధ్యలో ఉన్న అతను బ్రో అవుతాడు. ఓకే, వీళ్ళతో మాట్లాడి మేమైతే అలా పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఆ టాప్ పైకి వెళ్దామని. సూర్యుడు అయితే చాలా అందంగా అయితే అందంగా కనిపిస్తున్నాడు అనమాట. ఓకే, నేను వచ్చేసి ఇది కనుమనాడు అయితే రికార్డ్ చేశాను. బహుశా నెక్స్ట్ రోజు ఈ రోజు అనుకుంటా పెడతాను నేను. అది ఏ రోజు అయితేనేమి ఈ రోజు అయితే నేను పెడతాను. ఓకే, మేమైతే ఇప్పుడు టాప్ పైకి వచ్చేస్తున్నాం అనమాట. అలా పైకి అయితే వెళ్ళిపోతున్నాం. వీళ్ళైతే మా పక్క విలేజ్ వాళ్ళే. చూడ్డానికి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. ఓకే, సూర్యుడు అయితే చాలా అయితే చాలా బాగా కనిపిస్తున్నాడు అనమాట. అండ్ ఏంటంటే కొంచెం కొండ పైకి కదా, ఫైనల్లీ మనం టాప్ పైకి అయితే వచ్చేసాం.
తెలి
ఇక్కడ వాళ్ళ పక్క విలేజ్ నుంచి మా అర్జున్కి అత్త వాళ్ళు అవుతారనమాట. వాళ్ళైతే మొత్తం పలకరించారు. అక్కడే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉన్నాం. మొత్తం మాట్లాడడం అయిపోయింది వాళ్ళ అత్త వాళ్ళతోని మా అర్జున్ రెడ్డి గారు. ఓకే, ఇది అనమాట మొత్తం టాపు.
రామ్
ఇక్కడ నుంచే ఇంకా చూస్తే చాలా అయితే చాలా బాగుంటుంది వ్యూ అనమాట. కింద చూస్తున్నారు కదా, చిన్న మనుషులు కనిపిస్తున్నారు. ఓకే, చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నారు అనమాట. అమ్మాయిలు అయితే చాలామంది అయితే చాలామంది వచ్చారు.
వెళ్తాం రా.
అండ్ బాయ్స్ కూడా అనమాట. మొత్తం రెడీ అయ్యి ఇంజంకొండ తిరగడానికి అయితే వచ్చారనమాట. చాలా అయితే చాలా బాగుంటుంది, అలా టైం పాస్ ఉంటుంది కొండపైకి అయితే నిజం ఫ్రెండ్స్.
రైట్.
ఓకే, ఇటు వచ్చేసి చూస్తున్నారు కదా, అంతమంది కూడా సెల్ఫీలు దిగుతుండ్రు. వీళ్ళు అయితే మా విలేజ్ వాళ్ళు అండ్ పక్క విలేజ్ వాళ్ళు అనమాట. ఫోటో తీస్తున్న అతను మా విలేజ్ వాడు అనమాట. అండ్ సెల్ఫీ దిగుతున్న సెల్ఫీ దిగుతున్న అతను అయితే వాళ్ళిద్దరైతే పక్క విలేజ్ అనమాట. బహుశా ప్రేమికులు అనుకుంటా సెల్ఫీలు దిగుతున్నారు అంతమంది కూడా. మేము కూడా దిగాములేండి, అవైతే పెట్టదలుచుకోలేదు. ఓకే, మేము కూడా చాలా అయితే చాలా సెల్ఫీస్ అయితే దిగాము, ఫొటోస్ అయితే దిగామన్నమాట. చుట్టుపక్కల అయితే చాలా చాలా బాగుందన్నమాట. చాలా పొలాలతో చాలా అయితే చాలా బాగుంటుంది చుట్టుపక్కల. అండ్ విలేజెస్ కూడా కనిపిస్తాయి అన్నమాట. అటు చుట్టుపక్కల ఒక త్రీ are four villages అయితే కనిపిస్తాయి. అలాగా ఇటు చూసుకోండి, ఇటే అనమాట మా విలేజ్ అయితే ఉంటుంది, అది చూసుకోవచ్చు. అటు సైడ్ అనమాట మా విలేజ్ ఉంటుంది. అండ్ మబ్బుల్లో కొంచెం కొండ కనిపిస్తున్నారు కదా, అదే మా విలేజ్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అది డోక్సిలా కొండ అనమాట. డోక్సిలా సెర్చ్ చేస్తే మీకు మ్యాప్లో అయితే కనిపించేది, ఇది గూగుల్ మ్యాప్లో. మా వాడైతే ఏకంగా కిందకి వెళ్ళిపోదాం డాడీ అనేసి ఏకంగా బిజారు పెడుతూనే ఉన్నాడనమాట. మేమైతే ఇద్దరమే వచ్చాము. వాళ్ళ బాప వాళ్ళు అండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళు అయితే బ్యాక్ సైడ్ అయితే వస్తున్నారనమాట. మేమైతే ఇద్దరమే వచ్చాము. ఏకంగా కిందకైతే వెళ్ళిపోదాం అనేసి ఏకంగా విసిగించేస్తుండనమాట. అందుకే మేమైతే ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకేం చేస్తాం మరి, పిల్లలతో మరి ఎటు తిరగలేమన్నమాట ఫ్రీగా. ఏదో తిప్పుదామనేసి కొండపైకి అయితే తీసుకువచ్చాను. అలాగని కొండ అయితే చకాచక ఎక్కేసాడు అనమాట. ఏమాత్రం నన్ను ఇబ్బంది అయితే పెట్టలేదు మా అర్జున్ రెడ్డి. ఓకే, ఇదే ఇంజమ్మ తల్లి కోవెల అనమాట, ఇక్కడ వెలిసింది. అందుకే ఇక్కడ జాతర అయితే జరుగుద్ది, మీకు ఆల్రెడీ ముందుగానే చెప్పాను. ఓకే, మేమైతే మధ్యలో అయితే చాలా మెట్లు అయితే ఉన్నాయి, కొంచెం ఇబ్బందికరంగా అయ్యింది. అందుకే వీడియోస్ రికార్డ్ అనేది మంచిగా రాలేదు. కొంచెం జాగ్రత్తగా దిగాలి కదా, అందుకే రికార్డ్ అనేది మధ్యలో ఆఫ్ చేసాను. ఫైనల్లీ కిందకైతే వచ్చేసామన్నమాట. సగం, అంతకుమించి ఏం లేదు, సగం కిందకైతే వచ్చేసాం. అండ్ దారి మధ్యలో అయితే చాలామంది పక్క విలేజ్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు అంతమంది కూడా వచ్చారు. అందరినీ పలకరించి మేమైతే ఇంజంకొండ తిరిగి మొత్తం జాతరని ఎంజాయ్ చేస్తూ కిందకైతే వచ్చేసామన్నమాట. ఓకే, ఆ కిందకైతే ఇప్పుడైతే వెళ్ళిపోదాం. చాలామంది ఫ్రెండ్స్ కూడా కలిశారు, tenth class friends. Okay, finally కిందకైతే వచ్చేసామన్నమాట. ఓకే, ఇక్కడ మా అర్జున్ రెడ్డి గారు ఇంత ఇంత హడావిడి కాడు, ప్రతి బొమ్మ కొనివ్వాలంట. ఇంకేం చేస్తాం, <laughs> ప్రతి బొమ్మ కొనివ్వమనేసి ఒకటే అల్లరనమాట. ఏం చేస్తాం మరి, ఫైవ్ ఇయర్స్ అయితే అవుతున్నాడు మావాడు, అందుకే ప్రతి బొమ్మ కూడా కొనివ్వమనేసి అడుగుతున్నాడు అనమాట. ఓకే, అదే చూస్తున్నారు కదా టాప్లో మనుషులైతే చిన్న చీమల్లా కనిపిస్తున్నారు అనమాట. ఓకే, ఈ విధంగా అయితే మా జాతర అయితే కొనసాగుతుంది. ఓకే, ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ గైస్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe. Subscribe చేసి కొంత సపోర్ట్ అయితే చేయండి గైస్, ప్లీజ్. ఓకే, కొత్తగా ఎవరు చూస్తున్నా సరే please do subscribe guys. Okay, పైన చూస్తున్నారు కదా, కొంచెం జూమిన్ చేశాను అనమాట, కొంచెం చీమల్లా కనిపిస్తున్నారు. ఇదే ఆ టాప్ అనమాట. చాలా అయితే చాలా హడావిడిగా ఉంటుంది. మేమైతే ఇప్పటికే ఫైవ్ అయితే అయిపోయింది అనమాట టైము. ఎందుకంటే మా వాడైతే వెళ్ళిపోదాం డాడీ వెళ్ళిపోదాం డాడీ అనేసి ఇంటికి ఒకటే తొందర అనమాట. అందుకే ఒక బొమ్మ అనేది ఎలాగో కొనాలనుకుంటున్నాడు కాబట్టి కొనిచ్చాను అనమాట. ఒకటైతే కొనేసి ఇటు సైడ్ వచ్చేసాం. ఓకే, ఒక జీప్ అనేది వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది వచ్చేసి కొనేసి ఇచ్చేసాను. ఇక్కడ చూసుకోవచ్చు వీళ్ళంతా మా చుట్టుపక్కల విలేజ్ అండ్ మా విలేజ్ వాళ్ళు అనమాట. చాలా హడావిడిగా సందడిగా అయితే ఉంది. అండ్ ఇప్పుడే కూడుతుంటారు అనమాట, చాలామంది ఎక్కువ ఇప్పుడే వస్తారు. అది చూస్తున్నారు కదా, అక్కడికే అక్కడి నుంచి అయితే అలా పైకి అనేది వెళ్తున్నారు. చాలా అయితే చాలా ఎక్కువ మంది. ఫైవ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఎయిట్ వరకు అయితే ఉంటుంది, అంతకు మించి ఎక్కువ శాతం ఉండరు, చలి కదా. ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎక్కువ మంది అయితే ఎయిట్ వరకు చాలా అయితే చాలా ఎక్కువ మంది వస్తారనమాట. ఎక్కువ అదే టైము ఎక్కువ శాతం త్రీ ఓ క్లాక్ నుంచి ఎక్కువ మంది త్రీ ఓ క్లాక్ నుంచి కూడడం అయితే స్టార్ట్ చేస్తారు. Okay, five night eight o'clock వరకు అయితే ఉంటారనమాట. అందరైతే చాలా ఐస్ క్రీమ్లు కానీ మొత్తం తినేస్తూ ఉన్నారనమాట. జాతర అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మరి చిన్నపిల్లలతో ఉండలేము కనుక మా వాడిని అయితే తీసుకువచ్చేస్తున్నాను అనమాట, తీసుకువెళ్ళిపోతున్నాను. ఈ విధంగానే రైట్ సైడు మొత్తం ఈ కిందకైతే మొత్తం శనగలు కానీ ఖర్జూరం కానీ కొబ్బరికాయలు కానీ పైకి గుడి పైకి వెళ్ళడానికి మొత్తం ఇటువంటి సామాన్లు అనేవి అమ్ముతారనమాట. బైక్ పార్కింగ్లు కానీ మొత్తం ఇటే చేస్తారు. ఓకే, ఈ విధంగా చాలా అయితే చాలా హడావిడిగా సందడిగా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది అనమాట కనుమ నాడు Tallaburidi జాతర, Injamma Konda Jaatara అన్నమాట. ఓకే, మా వాళ్ళైతే చాలామంది వచ్చారు, అందుకే జూమింగ్ చేశాను. ఓకే, చాలామంది ఎక్కువ మంది వచ్చారు. ఇంకేం చేస్తాం, పిల్లలతో లేనప్పుడే ఫ్రీగా తిరగగలం, మంచి వీడియోలు తీయగలం అన్నమాట. పిల్లలతో మరి ఏం చేయలేం. నేను ఒక్కడనే కనుక పట్టుకోవడానికి మా వాడిని ఎవరైతే లేరు, అందుకే కొంచెం ఇబ్బంది అయితే అయిందనమాట. ఓకే, ఫైనల్లీ వీడియో అయితే ఎండ్ కావస్తుంది. ఫైనల్ ఈ వీడియో అయితే ఇంతే గాయస్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ వీడియో ఇలాంటి వీడియోతో మంచి కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.